హలో, నేను cs rao. Jaganmohan Reddy గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలా వద్దా అనే దాని మీద పెద్ద ఎత్తున తొలి రోజుల్లో చర్చ జరిగింది. ఇవ్వడానికి అవసరమైనటువంటి అర్హతలు లేవు జగన్మోహన్ రెడ్డికి అని చెప్పి చాలా క్లియర్గా అసెంబ్లీలో స్పీకర్ గారు చెప్పారు, డిప్యూటీ స్పీకర్ గారు చెప్పారు. మరి ఆయనకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, ప్రతిపక్ష నాయకుడి హోదా ఇవ్వాలి, క్యాబినెట్ ర్యాంక్ హోదా ఇవ్వాలి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 2024 ఫలితాలు వచ్చినప్పటి నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నారు. అది సాధ్యపడదు అని చెప్పి చెబుతూ ఉన్నారు. చట్టాలకు అనుగుణంగానే చేస్తాము, రాజ్యాంగానికి అనుగుణంగానే ఏదైనా చేయగలం కానీ వాటికి విరుద్ధంగా చేయలేము అని చెప్పి చెప్తున్నారు. దానికి కారణం ఏంటి అని అంటే, ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీ ఉంది, జనసేన ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, బీజేపీ ఉంది. దీంట్లో హైయెస్ట్ వచ్చినటువంటి వాళ్ళు అధికారంలో ఉంటారు, ఆ తర్వాత వాళ్ళు ప్రతిపక్షంలో ఉంటారు అసెంబ్లీ బులెటిన్ ప్రకారం. పోనీ అది కూడా కాకుండా అధికార పక్షం విపక్షం అని తీసుకున్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న దాని ప్రకారం కౌల్ అండ్ షక్దార్ రూల్స్ ప్రకారం 10% మినిమం వచ్చి ఉండాలి. మరి 10% సీట్లు వచ్చిన్నాయా జగన్మోహన్ రెడ్డి గారికి అంటే 11 వచ్చాయి. 18 వస్తే ఆయనకి ప్రతిపక్ష హోదా ఇచ్చిండేవాళ్ళు చట్టం ప్రకారం. ప్రజలు ప్రతిపక్షానికి కూడా పనికిరారు, ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వడానికి నిరాకరించినప్పుడు ప్రజాకోర్టులో మరి చంద్రబాబు నాయుడు గారు లేదంటే స్పీకరు ayyanna patrudu గారు ఎలా ఇస్తారు? ఒకవేళ ఇస్తే ప్రజల తీర్పుకి భిన్నంగా వీళ్ళు వ్యవహరించినటువంటి వాళ్ళు అవుతారు కదా, ప్రజాకోర్టులో వీళ్ళు నిందితులుగా మిగిలిపోతారు కదా. ఇదొక అంశం. రెండు, దీనికి లాజిక్ ఏం చెప్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? అప్పట్లో రామారావు గారు 94లో గెలిచినప్పుడు కాంగ్రెస్ పార్టీకి 26 ఎమ్మెల్యేలు వచ్చాయి కదా. 26 ఎమ్మెల్యేలు వచ్చినప్పుడు అప్పుడు 10% లేదు కదా, 294 అసెంబ్లీ సీట్లు అప్పుడు. మరి 10% లేవు కదా, 30 ఉండాలి కదా. సో మరి 10% లేవు కదా, 10% లేవు కాబట్టి మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదు కదా అప్పుడు కాంగ్రెస్ పార్టీకి. మరి 26 మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పటికి కూడా అప్పుడు పి జనార్దన్ రెడ్డి గారికి మీరు ప్రతిపక్ష హోదా ఇచ్చారు కదా, అలాంటప్పుడు ఇప్పుడు ఎందుకు ఇవ్వరు అనేటువంటి లాజిక్ తీస్తూ ఉన్నారు. అప్పుడు మీరు చూస్తే కనుక మూడో పార్టీ లేదు, కాంగ్రెస్ పార్టీ కన్నా ఎక్కువ వచ్చినటువంటిది ఎమ్మెల్యేలు కలిగినటువంటి పార్టీ లేదు, తెలుగుదేశం పార్టీ. ఆ తర్వాత హైయెస్ట్ వచ్చింది కాంగ్రెస్ పార్టీకే. సో దానికి ఇచ్చారు, అది కూడా విశిష్ట అధికారాలు స్పీకర్ ఉపయోగించి. ఆ యాంగిల్లో ఇద్దాం అనుకున్నా కానీ సెకండ్ హైయెస్ట్ పార్టీ జనసేన ఉంది కదా ఇప్పుడు విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్లో, అలాంటప్పుడు ఎలా ఇస్తారు? ఇచ్చేటువంటి అవకాశం ఉండదు కదా.
ఆ యాంగిల్లో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నటువంటి యాంగిల్ ప్రకారం ఇదంతా కూడా మీకు చట్ట ప్రకారం రాజ్యాంగం ప్రకారం ఉన్నటువంటి సాంకేతికపరమైనటువంటి అంశాలు అయితే, దీంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో పాటు సుబ్రహ్మణ్య స్వామి గారు ఎంటర్ అయ్యారు. ఎవరు సుబ్రహ్మణ్య స్వామి గారు అని అంటే జయలలిత ఆస్తుల మీద కేసులు వేసి పోరాడినటువంటి ఒక పొలిటీషియన్, సీనియర్ పొలిటీషియన్, ప్రస్తుతం బీజేపీకి దగ్గరగా ఉన్నారు. ఆయన ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దగ్గరగా ఉంటున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వాయిస్ని ఆయన వినిపిస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఆయనకు కోర్టులు కూడా చివాట్లు పెట్టింది. సుబ్రహ్మణ్య స్వామి గారు చాలామంది ఏమనుకుంటారంటే ఆయన ఏదో న్యాయవాది, ఆయన కోర్టులో వాదిస్తారు న్యాయవాది అనుకుంటారు. ఆయన న్యాయవాది కాదు. చట్టంలో ఉండేటువంటి లూప్ హోల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని బేస్ చేసుకొని ఈయన కేసులు వేస్తూ ఉంటారు. కేసులు వేసి కోర్టుల్లో ఆయన అడ్వకేట్ని పెట్టుకుని వాదిస్తూ ఉంటారు. అలా పాపులర్ అయ్యారు సుబ్రహ్మణ్య స్వామి గారు. జయలలితకి శిక్ష పడిన తర్వాత మరింత పాపులర్ అయ్యారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఆయన ముందుకొచ్చారు. ప్రతిపక్ష హోదా జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలి అని. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఏం జరుగుతుంది అనేది సుబ్రహ్మణ్య స్వామి గారికి ఎందుకు అసలు ఏం అవసరం? సరే, ఆయన జాతీయ నాయకుడు కాబట్టి ఇన్వాల్వ్ అయ్యాడు అనుకుందాం. చట్టాలు గమనించాలి కదా, కౌలన్ శక్దార్ రూల్స్ని గమనించాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని చెప్పేసి అంటారు ఆయన. తొలి నుంచి కూడా 2019 నుంచి 2024 మధ్యలో కూడా అనేక అంశాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఒత్తాసు పలుకుతూ వచ్చారు సుబ్రహ్మణ్య స్వామి గారు. అనేక అంశాల్లో, ఒకటి కాదు, ప్రతి అంశంలో కూడా ఆయన మద్దతు పలుకుతూ వచ్చారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి అనేక అంశాల మీద కూడా సుబ్రహ్మణ్య స్వామి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలుకుతూ వచ్చారు. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఉన్నారు కదా మన రాష్ట్రంలో, ఆయన ఏ విధంగా అయితే బయట నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తూ ఉంటారో అదే తరహాలో ఢిల్లీ నుంచి సుబ్రహ్మణ్య స్వామి గారు మద్దతు ఇస్తూ ఉంటారు. ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, ప్రతిపక్ష నేతగా అవకాశం ఇవ్వాలి అనేటువంటి అభిప్రాయాన్ని ఢిల్లీ వేదికగా చేసుకుని సుబ్రహ్మణ్య స్వామి గారు వినిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇదే ఒక జాతీయ అంశంగా తీసుకెళ్లాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. మరి చట్టం రాజ్యాంగం తెలిసినటువంటి సుబ్రహ్మణ్య స్వామి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇస్తూ ఆ పార్టీ పాలసీలకు అనుగుణంగా ఆయన మాట్లాడుతున్నారంటే తెర వెనుక ఏ స్థాయిలో వీళ్ళ మధ్య లాబింగ్ జరిగి ఉంటుంది అనేది మనకు ఒక రకంగా అర్థమవుతుంది.
ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా అంతే. ఆయన కూడా ఎప్పుడైనా క్రిటికల్ పొజిషన్ వచ్చినప్పుడు ప్రెస్ మీట్ పెడతారు. ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని లేదంటే కూటమిని టార్గెట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. తాజాగా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతారనే ప్రచారం కూడా జరుగుతుంది. ఇలాంటి సూడో మేధావులు అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రమోట్ చేస్తున్నారు. ప్రజా కోర్టు అనేమో ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వద్దు అని చెప్పేసి తీర్పిస్తే ప్రజలు, ఓటర్లు, దానికి భిన్నంగా మీరు ఆయన ప్రతిపక్ష హోదా ఇచ్చి కూర్చోబెట్టండి అని చెప్పి ఈ పెద్ద మనుషులు చెప్తున్నారు, ఈ సూడో మేధావులు చెప్తున్నారు. మరి రాజ్యాంగాన్ని, చట్టాన్ని కాదని ధిక్కరించి ఒకవేళ ayyanna patrudu గారు కనుక ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తిస్తే రాబోయేటువంటి పరిణామాలు ఏంటి? ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నుంచి కానీ లేదంటే కూటమి పార్టీల నుంచి కానీ వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశం ఉంది. క్యాడర్ బేస్డ్ పార్టీలు Janasena, Telugu Desam party in case విశిష్టాధికారాలను ఉపయోగించి ayyanna patrudu గారు కానీ లేదంటే రఘురామకృష్ణరాజు గారు కానీ ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తించాలి అనుకుంటే మాత్రం డెఫినెట్గా వ్యతిరేకతను చవిచూడాల్సి వస్తుంది ప్రజా కోర్టులో నుంచి. అందుకే ఆచితూచి అడుగులు వేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అవకాశం లేదు ప్రతిపక్ష నేతగా గుర్తించడానికి, చట్టం ఒప్పుకోదు, రాజ్యాంగం ఒప్పుకోదు అని చెప్పి చాలా క్లియర్గా చెప్తున్నారు. సుబ్రహ్మణ్య స్వామి గారు ఇన్వాల్వ్ అయినంత మాత్రాన ప్రతిపక్ష నేత హోదా వస్తుందా అంటే రాదు. కానీ జాతీయ స్థాయిలో ఒక వాయిస్ వినిపించడానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక వెపన్గా పనికొస్తారు సుబ్రహ్మణ్య స్వామి గారు. అందుకే ఆయన్ని ఇప్పుడు రంగంలో దించారు. అయినంత మాత్రాన ఏమవుతుంది? జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేత ఇస్తారా ఇవ్వరా? అసలు ఏంటి సుబ్రహ్మణ్య స్వామి గారు రంగంలో దిగడం వెనక కారణం ఏంటి అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.